హాయ్ ఫ్రెండ్స్, మేమందరం మా ఊరి పిల్లలతో పిక్నిక్కి వెళ్తున్నాం. చూడండి ఎంతమంది వచ్చారో. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అరే మనీ హాయ్ చెప్పురా. అందరూ హాయ్ చెప్పండి. మేము ట్రాక్టర్తో వెళ్తున్నా. పిక్నిక్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇగో యో యో అరే కేక్ లాగండి రా,
Perfect
మీరు తీయలేదురా.
Saregama Carvaan Mini. Call your mom.
Friends, మేమైతే మెల్లమెల్లగా కొండ మీదకి వెళ్తున్నాం. చూడండి, చుట్టూ పచ్చని పొలాలు, పొలాల మధ్యలో ఈ రోడ్డు మీద నుండి మేము పైకి ఎక్కుతున్నాం. ఆ కనిపిస్తుంది కదా, ఆ కొండ మీదకి మేము వెళ్తాం ఇప్పుడు. అక్కడ మేము ఈ రోజంతా స్పెండ్ చేసి హ్యాపీగా పిక్నిక్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోతాం. ఊరి పేరు ఎంటర్ అయింది అశోకం. ఊరు రోడ్డు ఎంటర్ అయింది. కొండ మీద వరకు రోడ్డు ఉంటుంది. ఆ కొండ పైకి వెళ్ళి అక్కడ మేము స్టే చేయబోతున్నాం. చాలా న్యాచురల్గా అండ్ బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట ఈ ప్లేస్. చూడండి, అసలు పల్లెటూరు అందాలు అనుభవించాలంటే చాలా లక్కీ ఉండాలండి. చూడండి ఎంత బాగుందో. ఏ చూడండి, పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు. వచ్చేస్తుంది. ఏ ఏ చప్పట్లు కొడుతున్నారు. వచ్చేసాం వచ్చేసాం. చూడండి నుంచి చూడండి, చాలా వ్యూ పాయింట్ చాలా అందంగా కనిపిస్తుంది. Wow, very nice. Oh they చూడండి ఎంత అందంగా ఉందో కదండి.
బైక్ రైడర్స్ కూడా వస్తున్నారండి చూడండి. ఓ హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. చూడండి, మరి కాసేపట్లో మేము మా యొక్క గమ్యస్థానాన్ని చేరుకోబోతున్నాం. పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఎదురు చూస్తున్నారు. ఆల్మోస్ట్ మీ సగం కొండ ఎక్కిపోయామండి, ఇంకా దగ్గరకు వచ్చేసాం. చూడండి చాలా ఎత్తులో ఉన్నాం ఇప్పుడు. మా ఫ్రె మా ఫ్రెండ్స్ ఇద్దరు వెళ్ళారండి, మేము వాళ్ళకి అడిగాం దారి చూసి రమ్మనని. ఇంకా కొద్ది దూరంలో ఉంది. ఇదిగోండి ఆల్మోస్ట్ వచ్చేసాం. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కొండపైన చిన్న గ్రామం అనమాట. ఇక్కడ ఒక ఐదు ఆరు ఇల్లు ఉంటారనమాట. ఇక్కడ హౌసెస్ కూడా ఉంటాయి, ఒక ఏడు ఇల్లు ఎనిమిది ఇల్లు ఉంటాయి. వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. మేము పిక్నిక్ స్పాట్ కోసం సెర్చ్ చేస్తుంటే ఇక్కడ ఈ ప్లేస్ బాగుంది అనిపించింది మాకు. చూడండి ఇక్కడ చుట్టూ మంచి చెట్లు అన్నీ ఉన్నాయి. మామిడి చెట్టు పిల్లలకి గట్రా నీడ నీడగా ఉంటుంది. అక్కడ మేము పిక్నిక్ చేసుకోబోతున్నాం. ఎందుకంటే ట్రాక్టర్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా పీస్ఫుల్గా హ్యాపీగా ఉంటుంది. ఇంకా వచ్చేస్తున్నారు మా వాళ్ళు. హాయ్. లాస్ట్కి మేము స్పాట్కి రీచ్ అయిపోయాం పిల్లలతో. స్లోగా దిగండి అందరూ. రా మనీ రా కమ్. ఫ్రెండ్స్ మేమైతే లొకేషన్ సెట్ చేసుకున్నాం. అక్కడ కూరగాయలు కోయడానికి ఒక పరజా పరిచి దాని మీద అన్నీ వేసాం. ఇప్పుడు మేము నీళ్ళ కోసం వచ్చాం. చూడండి ఇక్కడ ఎంత కొండపైన ఈ నుయ్య కట్టారనమాట వాళ్ళ కోసం.
నీటిలో నీళ్ళు చాలా చల్లగా ఉంది. చూడండి ఎంత పెద్దగా నీళ్ళు ఉన్నాయి.
చూడండి,
ఇందులో అబ్బాయి నీళ్ళు పోయి చెప్తాను.
కడగండి ఫస్ట్.
బాగుంటాయి. ఏమిటి నీళ్ళు
చూడు వాటర్ టెస్ట్ చేయ, తాగు కొంచెం.
ఆ విధంగా ఆయన వీడియో
ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి.
బాగున్నాయా? ఓకే, నీళ్ళు చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ నీళ్ళు తీసుకుని మేము బిర్యానీ, చికెన్ మా వంట కార్యక్రమం అంతా చేస్తామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే లొకేషన్కి వచ్చామా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూ మేము వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి రెడీ చేస్తున్నాం. కిషోర్ మా వంట కుక్కు, ఇతను, వీళ్ళందరూ ఇక్కడ ప్రిపేర్ చేయడానికి మేము ఒక చిన్న పొయ్యి సెట్ చేస్తున్నాం అనమాట.
ఇక్కడ సెట్ అవ్వలేదు, ఇది అవ్వలేదురా,
ఇది సెకండ్ ఇది
ఎత్తుకుద్ది కాదు, ఇందాక ఎట్టినట్టే కానీ ఎత్తుకొద్దులే.
అది పాత ఉంది కదరా.
ఇప్పుడు ఇట్రా ఇంకోటి రెండు పొయ్యిలు
ఓకే
లేలే.
ఇందాక ఉన్నట్టు
ఓకే, కర్రలు కూడా తెస్తున్నాం, కర్రలు అవన్నీ వేసి వేస్తున్నాం.
లేదా లేదా ఒకసారి
ఎందుకంటే ఈ ఈ కర్రలతో మేము బిర్యానీ చేస్తామన్నమాట. ఇప్పుడు
చెప్తున్నా, తీరా తీరా అది తీరా ఒకసారి తీరా. అది కొంచెం తీస్తే దీపద్ది కదా. అది చెప్పు.
ఆడుకుంటున్నావా?
Hi guys.
Say hi. ఇంకండి పిల్లలు ఆడుకుంటున్నారా? ఇక్కడ మన ఫార్మర్ ఉన్నారు. ఇక్కడ ఏడిళ్ళు ఉన్నాయన్నమాట. వాళ్ళు ఇక్కడ ఫార్మింగ్ చేసుకుంటారు, ఫార్మింగ్ కూడా చేసుకుంటారు. అలాగే అరటి తోట చిన్నవి వేసుకుంటారు. ఇవన్నీ వాళ్ళ దగ్గరగా ఉన్న బజారుకి వెళ్ళి అమ్ముతారనమాట. వాళ్ళే ఇక్కడ జీవనాధారం. బాబాయ్ గారు మీ పేరేంటండి?
పాలయ్య.
పోలయ్య. ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఇది ముప్పై మంది ఉంటారు.
ముప్పై మంది ఉంటారా? అయితే అందరూ కిందకు వెళ్ళిపోయారా, మీరు కొంతమంది ఉండిపోయారు ఇక్కడ?
కొంతమంది కిందకి వెళ్ళిపోయారు అప్పుడు కరువులోనే, అప్పుడు కరువు కాలంలోనే కింద కొంతమంది వెళ్ళిపోయారు.
అప్పుడు రోడ్డు ఏమి ఉండేది కాదు కదా.
అప్పుడు ఏంటి లేదు, మామూలు కొండే ఉండేది. ఇప్పుడు అది ఎన్ని సంవత్సరాలు కొండో తెలీదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ? మీ నాన్నగారు అలా
వాళ్ళ నాన్నలు వాళ్ళ వస్తావులు కాండి ఉన్నారు, చిన్నప్పటి నుంచి ఉన్నారు, మనకు తెలీదు.
చిన్నప్పటి నుంచి ఇక్కడే. పిల్లలు ఎక్కడ చదువుకుంటారు?
గుంపళ్ళ
గుంపడిలో చదువుకుంటారు.
అయితే ఇక్కడ వాటర్ అంతా బాగుంటుందా తాగడానికి?
తాగడానికి ఈ వాటరే బాగుంది.
బావి వాటర్ చా బాగుంటుందా? ఓకే.
అక్కడ నుయ్యి ఉంది.
ఇక్కడ అటువైపా? Okay okay.
అక్కడ నుయ్యి ఉంది.
అయితే అరటి తోటలు అన్నీ పండుతుంటాయి అయితే. పళ్ళ తోటలు ఏమైనా పండిస్తారా? పళ్ళు పళ్ళు
పళ్ళు ఏం పళ్ళు పండింత అరటి పళ్ళే ఏదో తప్పితాగలే
పళ్ళు ఏముండవు.
మరి ఈ చేని ఇప్పుడు బస్తాలు ఎలా దిగుతాయి?
పైనాపిలే
ఇది ఓకే.
బస్తల తాటరు
ఇదేంటి స్వర్ణ?
రోడ్డు అయిన కాని
స్వర్ణ.
రోడ్డు అయిన కానివ్వండి. ఇప్పుడు దుక్కే లేదు, తాట దుక్కే.
ఓకే. అయితే ఇక్కడ రోడ్డు మనకి ఎప్పుడు వచ్చింది ఇక్కడికి?
ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది
ఐదు సంవత్సరాలు అయింది. అంతకుముందు కొండపై నుంచి కిందకి నడిచి వెళ్ళేవాళ్ళ?
నడిచేళ్ళను. ఇప్పుడు ఒక సంవత్సరము ఏనుగులు వచ్చి ఏనుగులు వచ్చి ఆ ఊరు చుట్టూ మంది ఎదురు దొంగలు కట్టి ఈడ్చేసి ఉన్నాయి. రెండు ఇళ్ళు తోసాను. మేము బయ్యానికి వచ్చి ఇలా డాబా ఎక్కిపోయినాం. అప్పుడు డాబా ఉంది.
ఏ ఎలుగుబంట్లు వచ్చేవా?
ఎలుగుబంట్లు కాదు, ఏనుగులు.
ఆహా, ఏనుగులు వచ్చేవా?
ఎలుగుబంట్లు కూడా జడవలే. అయితే అప్పుడు ఇల్లు గట్ట గోడలు గట్ట తోసేస్తే పీపీ గారు వచ్చినారు. అతను వచ్చి ఈ రోడ్డు వేసారు.
రోడ్డు వేసారన్నమాట.
ఇప్పుడు కొండో రోడ్డు పై రాసి ఉన్నారు మొదలు ఇప్పుడు కాండి. అలా రాని పని దిగుబడి సర్దుబడి చేసుకున్నారు. కానీ మాకు ఇక్కడి వరకు రానివ్వలేదు.
ఓకే. అయితే ఇక్కడ పిల్లలు అయితే గుంపాట్లో చదువుకుంటారా?
ఇక్కడ అక్కడ రా.
మరి హాస్పిటల్ గట్టా
హాస్పిటల్ అయితే బుడి బుడి తేలడమే తీసుకుని
బుడితే. ఓకే. అయితే మొత్తానికి మీకు నివసించడానికి ఉండడానికి ఏమి ఇబ్బంది లేదు,
ఇబ్బంది లేదు.
తినుకొని ఉండడానికి.
తిండికి ఏమి ఇబ్బంది లేదు.
ఇక్కడ ఏమైనా టెంపుల్ ఉందా చిన్నది? గుడి ఏమైనా ఉందా గ్రామ దేవతలాగా?
ఆ గుడి అల్లా దిగబంది సింహద్రప్పని అక్కడ ఉన్నది.
ఆహా.
అక్కడ వెళ్తుంటారు, ఐశాలు చేస్తుంటారు. ఎవరు కొప్పులు కట్టి తీయాలంటే పిల్లలకి ఒప్పుకున్నలు తీస్తారు.
ఓకే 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 బాబాయ్.
అక్కడ వెళ్ళాలంటే అలాగ వెళ్ళాల, అలాగ వెళ్ళాలి.
అలాగా.
తోవ ఉంది తిన్నడు తోవ.
ఓకే సరే పోలయ్య గారు.
సరే, thank you.
ఓకే, thank you అండి. ఇదిగోండి, ఇది గ్రామ దేవత అనమాట వాళ్ళది. ఇక్కడ వాళ్ళు చిన్న చిన్న ఫెస్టివల్స్ చేసుకుంటారు. అలాగే మొక్కులు కూడా ఇక్కడే చెల్లించుకుంటారు. అంటే ఎవరైనా బిడ్డ పుట్టినా వాళ్ళకి మొక్కు కూడా ఇక్కడే చెల్లిస్తారు. అంటే తలనీలాలు అర్పిస్తారంటారు కదా, అదనమాట. చూడండి, ట్రైబల్ ఏరియా కదా, వీళ్ళు ఎక్కువగా చెట్లని పూజిస్తారనమాట. చెట్లని రాళ్ళని విగ్రహారాధన ఎక్కువ చేస్తారు. ఇది వాళ్ళది గ్రామ దేవత. ఇది పేరు సింహాద్రప్పన్న అనమాట. సింహాద్రప్పన్న. ఇది ఏ చెట్టు? ఇది ఏంటంటే అమ్మతల్లి చెట్టు అంటారు అనమాట ఊర్లో. ఈ రాయిని ఈ చెట్టుని పూజిస్తారనమాట.
ఇక్కడ చిన్న బావి ఉందండి, చాలా చాలా బాగుంది, చిన్నదనమాట.
నాకు ఫోటో దించి
ఇక్కడ ఎర్రకల పువ్వులు ఉన్నాయి కదా, అట్లేదు.
నీరుమా
అయ్యో దీపాలు.
ఇక్కడే వీళ్ళు దీపారాధన కూడా ఇక్కడే చేస్తారు కార్తీక మాసంలో, ఈ చిన్న కొలంలో.
నీరుమా
మా ఫ్రెండ్ కలుపు తీయడానికి వెళ్ళాడు, కానీ కొంచెం లోతు ఉంది, లోతు వల్ల వచ్చేస్తున్నాడు వెనక్కి.
నేను
అగండి అక్కడ ఎర్రకల పువ్వు ఉంది, అవి చాలా రేరుగా వస్తాయి ఎర్రకల పువ్వులు. ఓకే, ఇటువైపు నుంచి దారి ఉంది, మేము చూసుకోలేదు, అటువైపు దిగిపోయాడు అనమాట.
అది అడ్డకా ఒప్పుకుందా?
సో ఇక్కడ నుంచి వెళ్ళి ఆ పువ్వు తీసుకొస్తాం. రాళ్ళు ఉన్నాయి కదా కింద,
రూట్
వైట్ తీసేస్తాను నేను.
వైట్ తీసేలే, అది కొంచెం లోపల కదా,
రోలు అలాగ ఉన్నాయిరా.
అది తీసుకో.
అది వద్దులే, అది కావుగా ఉంటుంది మళ్ళీ ప్రాబ్లం. వెనక్కి వచ్చి బాగుంది కదా, ఇక పువ్వు తీసాం. చూడండి ఇక్కడ పెద్ద పాములు ఉంటాయి, కొండ ఏరియా ట్రైబల్ ఏరియా కదా. పాము తెర చూడండి, ఇది నాగుపాము అనుకుంటాం. ఇది చూడండి ఎంత పెద్దదో, ఇక్కడ వరకు ఉంది ఇదంతా. ఓకే, అది ఫ్రెండ్స్ ఈ ఊరు యొక్క చరిత్ర. అంటే వీళ్ళు చాలా ఏళ్ళుగా ఒక వంద సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారంట. అయితే అప్పుడు ఈ కొండపైన ఏ రోడ్డు ఏమి ఉండేవి కాదు, పైనుంచి కిందకి నడిచే వెళ్ళేవారు, చాలా కష్టంగా ఉండేది. ఆ తాత మధ్యలో చెప్పారు,
తొంభై సంవత్సరాలు
కొన్ని సంవత్సరాల వరకు కూడాను చాలా ఇబ్బందిగా ఉండేవారు. ఏనుగులు ఎలుగుబంట్లు వచ్చేసి ఇల్లు మీద పడిపోయేవంట. ఆ భయం భయంతో కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది మాత్రం ఇక్కడే ఉన్నారనమాట.
గుండె ధైర్యంతో ఉన్నారు.
రీసెంట్గా ఇక్కడ రోడ్డు అన్నీ వేస్తారు చూసారా, రోడ్డు రోడ్డు వేశారు అక్కడ ఊరు వరకు రోడ్డు వేశారు. కింద మొత్తం కింద కింద నుండి మీద వరకు రోడ్డు వేశారు. రోడ్డు వేసి ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నారు, ఏ ప్రాబ్లం లేదు. ఎలక్ట్రిసిటీ వాటర్ అన్నీ ఇక్కడ సప్లై వచ్చేస్తుంది.
ఫుల్
ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. ఓకే, ఇది ఈ యొక్క ఊరు అశోకం. మేము అశోకవనం అని పిలుస్తాం. చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ ఇక్కడ కొంచెం విజిట్ చేయడానికి వస్తారంట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏ ఎంతైనా ట్రైబల్ ఏరియాస్ అన్నీ చెట్లతో నిండి ఉంటాయి కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ లైఫ్. సో ఈరోజు మేము ఇక్కడికి విజిట్ చేయడానికి వచ్చాం. ఇదిగోండి, ఇవి ఇల్లు అనమాట వరుసగా. ఇది వాళ్ళ చిన్న గ్రామం, ఇక్కడే ఉంటారు అన్నీ. ఇక్కడ ఏడు ఇళ్ళు ఉంటాయంటండి. ఇది చిన్న వీధి, ఇక్కడే ప్రజలు ఉంటారనమాట. కొత్తగా కూడా ఇప్పుడు రోడ్డు వేయడం, చాలా కన్స్ట్రక్షన్ కూడా చేసుకుంటున్నారు ఇదంతా. ఇక్కడ పిల్లలు చదువుకోవాలన్నా కింద గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఫోర్ కిలోమీటర్స్ కొండపై నుంచి కిందకి వెళ్ళి చదువుకుంటారనమాట. ఇది వాళ్ళ ఇల్లు మొత్తం ఇదంతా.
ఇక్కడ సరి.
ఇదే ఈ ఒక్క వీధే ఉంటుంది. ఈ ఒక్క వీధిలో ఏడు ఇల్లు అనమాట ఉంటాయి. ఈ ఏడెనిమిది ఇల్లు దాదాపు ముప్పై మంది ప్రజలు ఉంటారంట. ఎక్కడెక్కడ చదువుకునే మొత్తం జనాభా అంటే ఒక్క ఇంట్లో ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు. ఇది ఈ యొక్క ఊరు అశోకవనం.
పుదీనా
మా వంట మాస్టర్ గారు స్టార్ట్ చేశారు.
కాల్చి వంట అయిపోయింది.
ఒకవైపు చికెన్ ఫ్రై చేస్తున్నా, ఇంకోవైపు బిర్యానీకి
వేడు ఈ తాళింపులు
అరే అరే
పెట్టామన్నమాట.
మరి కలపకరా.
వంట కూడా కాస్తుంది అప్పుడు.
ఇప్పుడు ఉప్పు చూడరా, ఊరు ఉప్పు చూడు,
మొత్తం కర్రల మీదే మా వంట.
ఒరే రాని మనతో ఏంటి? ఒరే నేను బుర్ర మీద కట్టేసి
అయ్యో సరిపోయింది,
సరిపోయిందా?
అయిపోయింది కానీ కొద్దిగా వేసాను. ఉడికినప్పుడు రైస్ పట్టదు.
సరిపోయింది ఉప్పు.
కొద్దిగా కొద్దిగా వేసా పడిపోతుంది, సరిపోద్ది.
ఒరే ఈ గంట గంట ఇటు పోరా, నువ్వు కాలు పరకు పేరు కొట్టేస్తారు బయట.
మన బా చూస్తుంటే సూపర్గా వండేస్తుండే మా రవణ.
ఏమి కొడతావా? ఎంత తేరా?
చూడండి, డేసి తినేసేదమ్మా.
వేసి వేసే
జాగ్రత్త చూడు, మా వీడియో పడిపోయారు.
చికెన్ వేస్తున్నా
చెయ్యటారా గంట అలా కొద్దిగా వాటర్ చేయ.
ఏది బాబు, ఏది బాబు,
ఇది పద్దు గంట గంట గంట
ఇరిపోద్ది ఇరిపోద్ది
ఇంకా గంటలేదా? చిన్న గంట తేరా.
అది రే రే
ఇరిపోద్ది ఇరిపోద్ది ఇరిపోద్ది.
ఇరిగిపోద్ది చిన్న గంట తేరా.
ఓయ్ నువ్వు ఏడు చేయకూడదు మూతటి.
బయట మూతట్టి బావా. అరే మూత ఇటుకి.
కలిపి చెడుతుంది ఒకసారి, కింద తల ఉండిపోయింది.
అలా చిన్న గంట ఆడ తెచ్చింది ఇంకా.
చూడు. ఆడుకుంటుండ్రు, పిక్నిక్ వచ్చి ఇక్కడ ఆడుకుంటుండ్రు చూడు బురదలో. అది మా పిల్లలతో చాలా కష్టం, చాలా అల్లరి చేస్తారు. వీడు బ్రిడ్జ్, ఏ బ్రిడ్జ్ కాడే అండి ఇక్కడ.
అక్కడ ఫ్లైఓవర్ start flyover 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 start అవుతుంది.
చింటూ చింటూ నానా, come here. What you are making here?
I maybe Flyover flyover
okay,
flyover ఇది.
మావాడు ఇంజనీరింగ్ అవుతాడు అనమాట, బ్రిడ్జ్లు కడతాడు. ఎక్కడ పుట్టలో గుడ్డేసి లోపలికి వెళ్ళదా?
అలాగా
ఓకే, పుట్ట దగ్గరికి వెళ్దాం రండి పిల్లలు, పుట్ట దగ్గర చూద్దాం రండి.
అదండి. కావాలనే కదా నీకు
మా పిల్లలు పుట్ట చూసారంటే పుట్ట చూపిస్తారు నాకు. పుట్ట చూపించండి ఎక్కడరా?
అయ్యో
ఓ వావ్,
గుడ్డు లోపలికి వెళ్ళలేదు.
చెప్పు నాకు ఎలాగ ఈ పుట్ట వచ్చింది ఎక్కడికి?
ఈ పాము కట్టింది.
పాము అంటే జుప్పుని లెగాలి ఇప్పుడు.
గుడ్డు చూడండి లోపలికి వెళ్తే.
శాస్త్ర చూడు పాము. అరే మని పాము చదువురా, పాము చదువురా, పాము ఒరే, పాము, ఒరే. అటువైపు వెళ్ళకండి ఎవరు, సరేనా? అటువైపు వెళ్ళకు.
లాస్ట్ కలిపేసి ఈడికి ఒక వీడియో రా చూడరా.
అవును, పని రోజంతా పని చేస్తే నాకు క్లాస్ బుర్రలు తీపి దిగదు కదా ఇది. అలాగే
మిల్ మేకర్లు కిందకి పోసే రైస్ అది ప్యాకెట్ ప్యాకెట్
అర కేజీ వానుగాడు రాసినాడు, నేను పావు కేజీ.
బిర్యానీ చికెన్ ఆల్మోస్ట్ అయిపోయింది. మా వాళ్ళు కచంబరికి రెడీ చేస్తున్నారా? మొన్న కచంబరిగా
రైతా రైతా
రైతా చిన్న కోస్తున్నారా?
టమాటా రైతా.
ఇప్పుడు నాకు మూసేస్తాను మూసేస్తాను. కొట్టండి కొట్టండి ఎవడో ఒకడు కొట్టండి. నెంబర్లు వేసుకుని నీదంతరా ఫోర్ నీది అయ్యే.
ఎక్కడ నుంచి చేస్తున్నారా? అది అంత ఆపే. Number number three number three.
అవుట్. ఓకే, బి గ్రూప్కి ఒక point. Next number number one.
Number one.
Oh number one అయిపోయింది. పెట్టండి పెట్టండి. Okay, ready. Number two. Okay, okay, group number next.
ఈడ ఊనాడు కొట్ట.
Okay, ఆపే ఆపే ఆపేరా ఆపేరా.
లే లే తిప్పు.
కొట్టేశాడు, అవుట్ అయిపోయాడు. Number two. Four points ఉన్నాయి. ఎవరు ఎక్కువ పాయింట్స్ వేస్తే వాళ్ళు winners.
ముందర ఆయన
Okay, number two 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 oh
three nine కాదు. Ten nine
four four.
రెండు మార్కులు.
చప్పట్లు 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 కొట్టండి, చప్పట్లు కొట్టండి.
Nine eight seven six five
తీసుకు.
చప్పట్లు కట్ట.
మనీ ముట్టు మనీ.
మళ్ళీ పట్టుకుని వచ్చి.
ఓ మనగా చికెన్ బిర్యానీ అయిపోయిందండి. చూడండి,
చికెన్ పీస్ ఎలాగ ఉందండి చూద్దామండి.
సూపర్ ఉండరు. అరే ఎలాగుంది శివ?
సూపర్.
చెక్ చేయ చెక్ చేయ
ఒరే ఏంటది చేయలెట్టేసి
చెక్ చేయ.
మేము ఇటు ఇచ్చేసానం కదరన్న.
Super
Super number one. ఓహో చూడు బిర్యానీ చూడు.
సరిపోతుంది మాత్రం.
ఓకే
ఇంకో దిగుద్ది.
చెక్ చేయరా.
పిల్లలకి అన్నం పెట్టండి. ఏటికి?
రే పదండి రా నాయన.
తర్వాతండి
Bye bye.
తర్వాతండి రా.
మెసేజ్ పెడతాను చూడరా, మెసేజ్ చేయరా, మెసేజ్ చేయరా.
బాగుందా బిర్యానీ? బాగుందా?
బాగా
ఫ్రెండ్స్ ఈవినింగ్ స్నాక్స్ కోసం ఎగ్ బోండా తయారు చేస్తాను.
పిల్లలకి ఏడు తెలుగు.
రావణ్ से उसकी लंका ही मांगी। కానీ గొప్ప మంచి పని చేసినావు, వెంటనే ఉడకబెట్టేసి
అయ్యా టైం ఎక్కడిదే?
పోయి రెడీ చేసాను.
నేను తీసేస్తాను.
ఎగ్ బోండా ఈవినింగ్కి,
Evening snack.
Evening snacks.
YouTube చేస్తాను మళ్ళీ.
ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్కి మనం ఎగ్ బోండాలు వేస్తున్నాం.
మా చెక్క
మన ఓకే, మాకు మాకు కిషోర్ గారు ఒక ఎగ్ బోండా వేస్తున్నారు. చూద్దాం ఎలా వేస్తారు అంటే.
తమలపాకులు ఒక పెంటాకులు వేసిస్తే
ఒకటి రెండు మూడు వేస్తే
జామాకులు ఒకటి చేసేయండి మళ్ళా.
తమలపాకులు ఎంత ఎంత కొద్ది కొద్ది ఉంటుంది.
ఈవినింగ్ సెక్షన్కి ఎగ్ బోండాలు చేసాం ఫ్రెండ్స్,
అన్నా చిన్న చిన్న పుక్కిరన్న.
కిలకిలకన్నీ చేద్దాం.
చూడండి. ఏదో న్యాచురల్గా అలా పల్లెటూరు బాగా చేసాం. ఇంకా అయిపోయింది మ్యాక్సిమం పిక్నిక్ వనభోజనం అన్నీ. కాసేపట్లో మేము ఇంటికి వెళ్ళిపోతాం.
ఆగురా నువ్వు.
పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు,
ఎవరో లాగండి రా.
ఎందుకంటే వాళ్ళ స్కూల్స్లో కూడా చదువులు చదువులు చదువులనే వాళ్ళకి బుర్ర తినేస్తున్నారు.
అయ్యో తీసేదాన్ని
మేము ఒక రోజు కోసం అలాగా పిక్నిక్ తీసుకొచ్చాం.
ఇల్లు తీసుకురా, ఎర్రగా అయిపోయింది.
చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం. అదే మాకు సాటిస్ఫాక్షన్ చాలు ఇంకా.
ఇప్పుడు మంచిగా ఆడుతున్నారు. సంవత్సరాలు మార్గ ఆడుతుండ్రు, ప్రాక్టీస్ ఆడుతుండ్రు. చూడండి చూడండి.
మన ఇద్దరు మాడు మన ఇద్దరు ఆడుతున్నాం. పదరా పదే.